పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలల్లా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని తీసుకొస్తా ఉన్నాడు. మనం ఇంట్లో పిల్లిని కనుక పట్టుకొచ్చినట్టు పట్టుకొస్తా ఉన్నాడు. ఇక దీనికి ఏదో ఓటేయండి. సోదరులారా, కేటీ రామారావు అభ్యర్థి వాడే అనుకుంటున్నాడు. ఒక మాట చెప్తా, హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి భూములన్నిటినీ ఎవరు చెరబట్టిరన్నా? కేసీఆర్, కేటీఆర్. భూములను చెరబట్టినోని భూ వ్యభిచారి అంటారు. కేటీ రామారావుకు భూ వ్యభిచారం చేసేటువంటి అలవాటు ఉంది. సోదరులారా, మన సంపదను కొల్లగొట్టిన వాళ్ళు ఎవరు? కేసీఆర్ కుటుంబమే కదా. మన పేద బిడ్డల జీవితాలతో ఆడుకొని 317 అలాగే 46 జీవోలు తీసుకొచ్చినటువంటి దుర్మార్గుడు ఎవడు కాదా? ఇన్ని సుగుణాలుండి ఇన్ని బ్రోకర్ దందాలు చేసే కేటీఆర్, ఇన్ని లపంగ పనులు చేసే డ్రామారావు ఇలా సిగ్గు లేకుండా ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వస్తా ఉన్నాడు. ఒకసారి అద్దంలో చూసుకో, మీసం వెలెత్తా అంటుడు, ఉన్నాయి నీకు మీసాలు? అభ్యర్థికి లేవు, ఆయనకు లేవు. సోదరులారా, గిలతో అయితే అలాగే కేటీఆర్ తో గిలతోటి మొన్ననే అసెంబ్లీ ఎన్నికలన్నీ తన్యవతలకి వెళ్ళబట్టి మైపాచన, ఎంపీ ఎన్నికలల్లో ఇంకా జనంతా దొరికిపెట్టి ఈ పట్టభద్రులను మెప్పించి ఓట్లలో గెలుస్తాం అనుకుంటున్నాడు. ఆ డ్రామా రావుని డ్రామాలు దేవనికి నువ్వు కదా, నువ్వు దేని చీకటి పనులు ఉన్నాయా? ఏ ఫామ్ హౌస్లో చూసినా నీ లలిత కళలే ఉంటాయి. నువ్వు జనానికి చెప్తావు. ఒక మాట చెప్పు, జరా ఎక్కువ తక్కువ మాట్లాడుతుంది కాబట్టి మనం ఈ లాంగ్వేజ్లోనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది, అవునా కాదా? నాగచైతన్య సమస్య ఎందుకు ఇడిపోయిందిరా పోయి? నీ వాళ్ళు ఇడిపోలే, నువ్వు కాదా కారణం? చేసేటి అన్ని ఇవే బేకారు పనులు. మీదికెళ్ళి ఏం రావు, రకుల్ రావు. ఆయన ఎవరు? ఇంకా మంచిది, నేను పెట్టే పేరు ఎంత మంచిగా ఉందా డ్రామారావు అని. ఈ రకుల్ రావు ఎవరా? యువలాలు కేటీఆర్కి రకుల్ రావు అని పేరుందా?
మరి ఎక్కడి కథ? ఇగో కేటీ రామారావు, నేను నీ పేరు చెప్తే ఆ పేరు అది కాదని రకరకాల పేర్లు చెప్తున్నారు నీ లలిత కళాకారుని చూసి. ఏందయ్యా నువ్వు చేసింది తెలంగాణ జనానికి? నీ అమెరికా, నీ డ్రామాలు, నీ ఏషాలు, నీ ఓ గ్యాంగ్ ఉంటుందిగా, ఆ గ్యాంగు, ఆ వ్యవహారం బందేరే భయ్, ఇక్కడ సిగ్గు తెచ్చుకో. తెలంగాణ జనం మీరు వద్దని చెప్పి మిమ్మల్ని నిలబెట్టారు. ఇంకా సిగ్గు లేకుండా మేము ఉద్ధరిస్తాం ప్రజల్ని, మేము 10 ఏళ్ళు బట్టి చూస్తుంది కదా, సరిపోలేదా? 10 ఏళ్ళు బట్టి వీళ్ళనే కదా చూసింది. ఇంకా నన్ను పట్టభద్రులను ప్రశ్నిస్తారట, పట్టభద్రుల తరపున వీళ్ళు ప్రశ్నించే గొంతులు అంటే వీళ్ళు ప్రశ్నిస్తారు. వీడు మంది పెళ్లిళ్ళ కాడ మంగళారతి పట్టే బ్యాచ్ ఇదంతా. మంది పెళ్లి అయితే మంగళారతి పట్టి ఇదంతా మేమే చేసినామని చెప్పుకొని తిరిగేటోళ్ళు ఈ డ్రామారావు, ఈ పాతాల పోసెట్టి వీళ్ళంతా. సిగ్గునరా? నీ చెల్లె జైలుకి ఎందుకు పోయిందో చెప్పురా చూద్దాం. నీ చెల్లె జైలుకి ఏ పని మీద పోయిందయ్యా? స్వాతంత్ర పోరాటం చేసిందా? ఉగ్రవాదులతో కొట్లాడిపోయినా, సారా దొంగ చేసిపోయినా కేసులో నీ చెల్లె జైలుంటే కడిగిన ముత్యం లెక్క వస్తుందని చెప్తాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కడిగిన ముత్యం ఆ కల్వకుంట్ల కవితమ్మ. ఏ దేంతో కడగాలి సార్? సారాతోనే కడగాలి మళ్ళా ఆ ముత్యాన్ని. మంచిగా మా అంతలో మేము ప్రచారం చేసుకుంటా ముంగడికి పోతా ఉంటే వాళ్ళ అభ్యర్థి ఏం చేస్తాడు, వాళ్ళు ఏం చేస్తారో పట్టభద్రులకు చెప్పేది ఇడిచిపెట్టి తీన్మార్ మల్లన్న మంచోడు కాదు, తీన్మార్ మల్లన్న మంచోడు కాదు. ఈ మహబూబాబాద్ జనానికి తెలియదా తీన్మార్ మల్లన్న ఎసంటోడు? మిమ్మల్ని పండబెట్టి తొక్కినోడు అని తెలియదా? మిమ్మల్ని బయటికి గొర్ర గొర్ర గుంజుకొచ్చినోడు అని తెలియదా? ఇక వాళ్ళకు వశపోతలేదు. కానీ వీడి చేయంగా ఈ అధికారం బాయరా, అధికారం బాయే మనల్ని నడి రోడ్డు మీదకి తెచ్చే బాధల ఫ్రస్ట్రేషన్ల ఏం చెప్తున్నారు అర్థమవుతుంది. ఇక మహబూబాబాద్ పట్టభద్రులారా, పోయినసారి లెక్కనే డ్రామా రావంటాడు, మళ్ళీ పైసలు పంపుతాడు, ఒక్క రూపాయి ఇచ్చిపెట్టాడు.